ఎంపీపీ అరంగి మురళీధర్ ఆధ్వర్యంలో నియోజకవర్గ వైసీపీ నాయకుల మంగళవారం నరసన్నపేట పోలీస్ స్టేషన్లో తిరుమల లడ్డూ కల్తీలో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు.
తిరుమల తిరుపతి లడ్డూ మీద గతంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారు కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ లడ్డూలో జంతు కొవ్వు ఉందని, అలాగే చేప నూనె ఉందని చెప్పేసి, పంది కొవ్వు ఉందని చెప్పేసి రకరకాలుగా తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. దాని మీద సిబిఐ సిట్ దర్యాప్తులో క్లియర్గా ఎటువంటి తప్పు ఆ లడ్డూలో జరగలేదు అని చెప్పేసి కూడా వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఈ కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఇంకా తప్పుడు ప్రచారాన్ని చేయడం జరుగుతుంది. దానికి నిరసనగా ఈరోజు నరసన్నపేట నియోజకవర్గం సంబంధించి అందరం కూడా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా అటువంటి తప్పుడు ప్రకటనలు ఎవరైనా చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే రెండో కంప్లైంట్ కూడా ఒకటి ఇచ్చాము. అది ఏంటంటే, కొన్ని ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫోటో, ఈ మూడు ఫోటోలు పెట్టి ఈ లడ్డు కల్తీకి వీళ్ళు ముగ్గురే కారణమని ప్రజలకు అర్థమైనట్టుగా కొన్ని సెంటర్లో ఫ్లెక్సీలు కట్టడం జరుగుతుంది. సిట్టు దర్యాప్తులో ఎటువంటి తప్పు లేదని తేలిన తర్వాత కూడా ఈ విధంగా ప్రజలకు మభ్యపెట్టినట్టుగా ఫ్లెక్సీలు కట్టడం అనేది చట్టరీత్యా నేరం. అలాగా ఎక్కడ ఎవరు అటువంటి ఫ్లెక్సీలు కట్టినా వాళ్ళ మీద కూడా తక్షణమే చర్యలు తీసుకోమని చెప్పేసి పోలీస్ స్టేషన్కి ఈ రోజు మేము అందరం కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు కంప్లైంట్ల మీద కూడా తక్షణమే చర్య తీసుకొని ఇక ముందు ఇటువంటి తప్పుడు ప్రచారాలు కానీ, తప్పుడు పోస్టర్లు కానీ, ఫ్లెక్సీలు కానీ ఎక్కడా లేకుండా నిరోధించమని చెప్పేసి ఈ రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.